Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం చౌటపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి వెల్ది శోభారాణి రంగారావు ఇంటింటా బొట్టు పెడుతూ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా మహిళలు శోభారాణికి ఘన నీరాజనం పలికారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గతంలో సర్పంచ్గా పనిచేసి ఢిల్లీలో అవార్డు అందుకోవడం జరిగిందన్నారు. మరొక అవకాశం ఇస్తే చౌటపల్లి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపిస్తామని పిలుపునిచ్చారు. కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
కావాలన్నా ఏం గుర్తు కావాలన్నా మల్లె పువ్వు గెలుపు తెలుపు, మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, అక్క అడుగు, అక్క అడుగు, చెల్లెలు అడుగు, అన్నా అడుగు, అన్నా అడుగు, అక్క అడుగు, అవ్వ అడుగు, అయ్యా అడుగు. జై తెలంగాణ, జై తెలంగాణ.
పల్లి గ్రామం అది. నేను ఇంతకుముందు రెండు వేల పదమూడులో కూడా సర్పంచ్గా చేసినాను. అప్పుడు నాకు గ్రామ ప్రజలందరూ సహకరించి అధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. అదే బాటలో మళ్ళీ ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో జనరల్ లేడీ రావడం జరిగింది. మళ్ళా బరిలో దిగినాను నేను. ఇప్పుడు కూడా మా చౌటపల్లి గ్రామ ప్రజలందరూ కూడా నన్ను అప్పుడు ఎట్లా సహకరించిండ్రో ఇప్పుడు కూడా అట్లనే సహకరించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అదే విధంగా మా గ్రామంలో రెండు వేల పదమూడులో గెలిచిన తర్వాత మా సతీష్ కుమార్ గారి ఆశీస్సులతో ఇప్పుడు కూడా మా సతీష్ కుమార్ గారు నన్ను టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున బలపరిచిండ్రు కాబట్టి అదే బాటలో ఇప్పుడు కూడా నడుస్తా నడుస్తానని చెప్పుకుంటూ, అప్పుడు మా గ్రామం వెనుకబడ్డ గ్రామము, ఏదైతే మా గ్రామం వెనుకబడ్డ గ్రామంగా ఉంది కాబట్టి వాళ్ళ దగ్గరికి పోయి నేను మా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని నేను వేడుకొని మా గ్రామంలో ఏ ఏ సమస్యలు అంటే అయితే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా మా గ్రామంలో మల విసర్జన అనేది చాలా అది ఉండే, దాని కొరకు మేము ఐఎస్ఎల్ ఓడిఎఫ్ గ్రామంగా తీర్చిదిద్దాలని చెప్పి ఒక నూట పది ఐఎస్ఎల్ కా కావాలని చెప్పి కోరుకోవడం జరిగింది. వాళ్ళను ఉపాధి హామీల వాళ్ళు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శాంక్షన్ తెచ్చినాక కూడా వీళ్ళు ప్రజలు మేము కట్టుకోలేము, మాకు కట్టుకునే పరిస్థితి లేదని చెప్పడం జరిగింది. దాన్ని మేము ఆదర్శంగా తీసుకొని వాళ్ళు కట్టుకోలేరు, వాళ్ళు కట్టుకోలేని పరిస్థితి ఉన్నారు కాబట్టి మేమే దగ్గరుండి అన్నీ తయారు చేపించి వాళ్ళకి ఇంటింటికి ముగ్గు పోసి కట్టించి వాళ్లకు డోరు తీసుకొని వాళ్ళకు పోయేటట్టు చేయించడం జరిగి జరిగింది. అదేవిధంగా మా గ్రామంలో నీటి సమస్య కూడా బాగుండేది, సాగునీరే కానీ తాగునీరే కానీ దాని కొరకు కూడా చాలా అష్ట కష్టాలు పడి వేరే బావులు లీజుకు తీసుకొని మా గ్రామ ప్రజలందరూ మా మహిళలందరూ బిందెలు పట్టుకొని బయటకు పోవద్దని చెప్పి నీళ్లు లీజుకు తీసుకొని దానిలో మా ఈ బావిలో పోయించి నల్లాలు ఇంటింటికి కూడా పెట్టేయడం జరిగింది. గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా అప్పుడు గ్రామ పంచాయతీలో నిధులు లేక ఏది లేక చాలా ఇబ్బందులు ఉండేది. మేము ఇంట్లోకి వెళ్ళి పెట్టుకొని కూడా తర్వాత తీసుకొని వాళ్ళను వాళ్ళ సహకారాలు తీసుకొని గ్రామ పంచాయతీ సిబ్బంది పెట్టకపోతే కూడా మేము బావిల కాడికి పోయి రాత్రి మా బావిలో పోయించుకున్న పరిస్థితి మేము చేసినాము. ఈ ఐఎస్ఎల్ కడితే కూడా ఇంటింటికి వాళ్ళు నీళ్ళు పట్టుకోలేని పరిస్థితి, వాళ్ళకు ఏది కూడా చేతగాని పరిస్థితి ఉండేది. అన్నీ మేమే చేసి వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించినాం కాబట్టి అలాగే ఇప్పుడు వాళ్ళు మా ఎంబడి ఉండి మాకు సహకారం అందిస్తారు. వాళ్ళ గెలిపే నా గెలుపు, వాళ్ళు ప్రజలు గ్రామ ప్రజలు లేనిది నేను లేను. అలాగే ఇప్పుడు కూడా మా గ్రామాన్ని పోయిన మా మళ్ళీ నేను పోయినాక కూడా మా సర్పంచే మా టీఆర్ఎస్ పార్టీ మా సర్పంచ్ గారే గెలిచిండ్రు. వారు కూడా చాలా పనులు చేయడం జరిగింది. అదే బాటలో మేము మళ్ళీ ఇప్పుడు నడుస్తామని చెప్తున్నాం. ఏదో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వీళ్ళను ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి మీకు ఇది ఇయ్యము, ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యము, మేము గెలవపోతే ఇది ఇయ్యము, అది ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ఇందిరమ్మ ఇండ్లే కాదు ఏ పని అయినా చేసుకోవచ్చు. మంత్రి గారితోని మంత్రి గారితో అన్ని పనులు చేసుకోవచ్చు, ఏ పని అయినా చేసుకొని మేము అన్నీ సాధించగలుగుతాము. ప్రజలందరికీ ఎప్పటికీ అండదండలా ఉంటాం. నన్ను అప్పుడైతే ఎట్లా గెలిపించిండ్రు అధిక మెజార్టీతో అధిక మెజార్టీతో గెలిపించి ఇప్పుడు కూడా అట్లానే గెలిపించాలని చెప్పి నాది కత్తెర గుర్తు. మీ మా చౌటపల్లి గ్రామ ప్రజ ప్రజలందరూ మా కత్తెర గుర్తు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ.
మాట్లాడు
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
ఏం కాదు, రెండే నిమిషాలు,
మాజీ సర్పంచ్ గారు ఒకసారి ఆయన అమూల్యమైన విషయాన్ని
రెండు నిమిషాలు, ఏం కాదు.
ఒక్కటే హైలైట్, రెండు హైలైట్ చేయలేవు కదా.
వెల్లడించగలరు.